హలో, ఇవి చూడండి, ఆనియన్, పుదీనా, కరివేపాకు, ఎండుమిర్చి, ఇవైతే తాలింపు గింజలు, ఇదైతే పసుపు. వీటితో మనం ఇప్పుడు ఉలవచారుని అయితే తయారు చేసుకుందాము. స్టవ్ వెలిగించి సర్వ పెట్టేసి అందులో ఆయిల్ వేసేసి ఎండుమిర్చి, పోపు గింజలు అయితే వేసి అవి కొంచెం కలర్ మారిన తర్వాత అందులో ఆనియను, పుదీనా, కరివేపాకు మాత్రం వేసుకోవచ్చు. ఉంటే మనం పచ్చిమిర్చి ముక్కలు, దొండకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు, టమాటా ముక్కలు కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. అవి వేసినా ఇంకా బాగుంటుంది. తర్వాత అల్లం వేసుకొని కొంచెం అల్లం కలిసేటట్టు కలిపేసిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు కూడా కలిసిన తర్వాత కలిసేటట్టు కలిపేసుకొని కొంచెం ఆనియన్ ముక్కలు ఇవన్నీ మగ్గిన తర్వాత అయితే మనం ఉలవచారుని అయితే అందులో వేసేసుకోవాలి. ఉలవచారు క్వాంటిటీ మనకి చిక్కగా ఉండాలనుకుంటే మనం ఉడకబెట్టిన ఉలవల్ని కూడా మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసేసి ఈ చారులో కలిపేసుకోవచ్చు. ఈ చారులో కొంతమంది చింతపండు కూడా వేసి పెట్టేసుకుంటారు. చింతపండు నచ్చని వాళ్ళైతే మనం టమాటా కూడా వేసేసుకోవచ్చు. అది పులుపు కోసం అయితే కొంచెం కారం అయితే వేసుకోవాలి. ఉప్పు మాత్రం వేసుకోకూడదు. ఉప్పు వేసుకుంటే మనకి ఈ చారు తినడానికి అయితే పనికిరాదు. ఎందుకంటే మనం ఆల్రెడీ ఉలవలు ఉడకబెట్టేసినప్పుడు అయితే అందులో ఉప్పు వేసినాం కదా, ఆ ఉప్పు అంతా ఇందులోకి వచ్చేస్తుంది. ఉప్పు వేస్తే మనకి ఇక పనికిరాదు, గుర్తుపెట్టుకోవాలి ఉప్పు వేయకుండా ఉండడం అని చెప్పి. బాగా చారు మాత్రం తిరగవారి మంచిగా ఉడికిన తర్వాత అయితే చాలా టేస్టీగా అయితే ఉంటుంది ఉలవ చారు. ఇందులో ఏ ముక్కలు వేయకున్నా, ఏ మసాలాలు వేయకున్నా, ఏవి ఏం వేయకున్నా పర్లేదు. ఓన్లీ ఒక ఆనియన్ వేసేసి కింద పోపు పెట్టేసుకొని మాత్రం చాలా కమ్మగా అయితే తినొచ్చు. చారులలో కారం తక్కువగా పడుతుంది, అందుకే ఒక స్పూన్ వేస్తే మాత్రం సరిపోతుంది.